కుమారుడు బిల్లిపాల్ తప్పు చేస్తే నలుపు నలుపని, తెలుపు తెలుపని ఖండించి గద్దించి బుద్ధి చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టిన ప్రవక్త. అది ఇంత సిన్సియర్గా ఉంటే ఇంకా ప్రభు వచ్చి అంటున్నాడు, నువ్వు ఇంకా సిన్సియర్గా ఉండాలి. నాకు ఎందుకు భయం వేసిందంటే, ఇంత సిన్సియర్గా ఉన్నటువంటి ప్రవక్త గారి దగ్గరికే వచ్చి నువ్వు ఇంకా సిన్సియర్గా ఉండాలి అని అంటే, ఈ రోజున మన బ్రతుకులు ఎక్కడా, మన జీవితాలు ఎక్కడా? నా ప్రశస్తమైన సహోదరి సహోదరుడా, పాస్టర్ అయినా సరే, ప్రవక్త అయినా సరే, విశ్వాస అయినా సరే, ఈ దినమని ఏ దినమో తెలుసా? ఇది ఎవరి యథార్థతని వారు కాపాడుకునే సమయం ఇది. ఎవరి సిన్సియారిటీని వాడు కాపాడుకునే సమయం ఇది. ఎదుటి వాడి వైపు ఏలు పెట్టి చూపే సమయం కాదు ఇది. ఎదుటి వాళ్ళ లోపాలు పట్టుకునే సమయం కాదు ఇది. తర్కానికి దిగే సమయం కాదు ఇది. వాగ్వివాదాలకు దిగే సమయం కాదు ఇది. గొడవలకు దిగే సమయం కాదు ఇది. ఎవరి సిన్సియారిటీ వాళ్ళు కాపాడుకునే సమయం ఇది.